ఇక మీ అందరికీ తెలుసు కదా నిన్న కథ ఎపిసోడ్. నాగార్జునకు క్షమాపణ చెప్పని సురేఖ కేటీఆర్ పైన విమర్శలు చేయాలనే మాట్లాడా, వాళ్ళ ఆ ట్వీట్ చూసి బాధపడ్డా, దాన్ని వెనక్కి తీసుకుంటూ ట్వీట్ చేశా. కేటీఆర్ విషయంలో తగ్గేదేలే మంత్రి కొండ సురేఖ, ప్లీజ్ వివాదం ఆపేద్దాం పిసిసి చీఫ్. అసలు ఇక్కడ మీ విషయం ఏంటంటే కొండ సురేఖ గారు నిన్న మాట్లాడిన ఎపిసోడ్ ఎవరన్నా విన్నారా? ఏం మాట్లాడింది అంటే కేవలం సమంత గారికి సంబంధించి మాత్రమే మాట్లాడింది. సమంతకు సంబంధించి మాత్రమే సారీ రాన్ మాట జారాను, నీ మీద అలా అనకుండా ఉండాల్సింది అని కేవలం సమంతకే చెప్పింది. నాగార్జునకు క్షమించమని చెప్పలే, కేటీఆర్కు క్షమించమని చెప్పలే. ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం రచ్చ నడుస్తుంది, ఏ చిన్న పిల్లగాడిని అడిగే తెలుసు. మూసి సుందరీకరణ హైడ్రా, పేదల బతుకును కూల్చాలి, పేదల పొట్టలు కొట్టాలి, పేదల జీవితాలను ఆగం చేయాలి, నడి రోడ్డు మీద నిలబెట్టాలి. ఇది ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి. దీని మీద ప్రజలు సుర్రు సుర్రు బుర్రు బుర్రు అని ఎట్లున్నారో కూడా చూడొచ్చు. దీనికి కాస్త రిలాక్స్ ఇస్తూ ఈ ఎపిసోడ్ అనేది తెర మీదకి వచ్చింది. ఎందుకు అంటే కొండ సురేఖ గారికి వ్యక్తిగతంగా బాధ అనిపించింది, మనోభావాలు దెబ్బతిన్నాయి, తన మీద చేసిన ట్వీట్కు సంబంధించి బాధపడ్డారు, ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. ఆ తర్వాత కేటీఆర్ మీద బాహాటంగానే తను ఏమైతే తన మనస్సులో తన ఆలోచనలో ఏదైతే ఉందో దాన్ని బాహాటంగా చెప్పేసి చెప్పేయడంతో రెండు కుటుంబాలు మూడు కుటుంబాలు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల ఏంది చేతులలో పడ్డాయి, అంటే సోషల్ మీడియాలో పడ్డాయి. ఇక సోషల్ మీడియాలో పడ్డాక అప్పుడు ఏమంతరం అవుతుంది, ఏమంతరం కాదు. అది ఎక్కడి నుండి పోయింది? ఇక మామూలుగా పోలే, వాడవాడ గల్లీ గల్లీ ఫోను వాయే. పోయిన తర్వాత హైడ్రా విషయం పక్కకు పోయిందా, మూసీ సుందరీకరణ పక్కకు పోయిందా, టాపిక్ డైవర్షన్ అయిపోయిందా, కేల్కతం దుకాన్ బంద్. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే కొండ సురేఖకు సంబంధించి టార్గెట్ కేటీఆర్. కేటీఆర్ను కొండ సురేఖ ఈ ఒక్కరోజే టార్గెట్ చేసిందంటే లేదండి. కేటీఆర్ను కొండ సురేఖ తాను బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎప్పుడైతే ఆ పార్టీ నుండి బయటకు వచ్చిందో అప్పటి నుంచి మాత్రమే టార్గెట్ కేటీఆర్ను కొండ సురేఖ పెట్టుకున్నది. చాలా పగడ్బందీగా కేటీఆర్ను టార్గెట్ చేస్తూ వస్తున్నది. కేటీఆర్ను వ్యక్తిగతంగా, రాజకీయ పరంగా, ఇష్టానుసారంగా కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు విషయం ఏంది అంటే కొండ సురేఖ గారు ఇప్పుడు మాట్లాడిన విషయాన్ని ఒక్కసారి మనం చూద్దాం. వివాదం ఆపేద్దాం. మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలపై పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. మంత్రి కొండ సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారు కాబట్టి ఈ ఎపిసోడ్ను ఇంతటితో ముగించుకుందామని అన్నారు. భవిష్యత్తులో మంత్రులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, ఇతర పార్టీ ఇలా ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరి మీద ఎవరు ఇలాంటి అసభ్యకర వ్యాఖ్యలు చేయకూడదు అని ఎవరు శుద్ధిని శుద్ధ పూస లెక్క. పాపం మా మహేష్ గౌడ్ అన్న మంచోడలే, నేను చెప్తున్నా. అయితే మహేష్ అన్న దీంతో ఇక్కడిని ఎపిసోడ్ క్లోజ్ చేసిండు, అయిపోయింది. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇగో ఇక్కడ కనబడే హీరోయిన్ రాజకీయాలకు లాగలే, కేటీఆర్కి అంటగట్టలే, పుకార్లు షికార్లు చేయలే, ఆగమాగం చేయలే. మరి ఈ పరిస్థితిని ఎవరు తీసుకొచ్చిళ్ళు? ఆనాడే గనక విపక్షం అంటే అప్పటి విపక్షం ఇప్పుడు అధికార పక్షం ఉన్న కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా ఉంటే ఇవి చేతులు దాటి హద్దులు దాటి ఎక్కడికో పోతాయి, వ్యక్తిగత జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. నేను చెప్తున్నా కదా, మీకు రాజకీయమే చేయదలుచుకుంటే, మీ దగ్గర సత్తా కేపబిలిటీ ఉంటే, మీరు రాజకీయ నాయకుడు అని నిరూపించదలుచుకుంటే, మా దగ్గర అన్ని శక్తులున్నాయి మేము ఏమన్నా చేద్దాం అనుకుంటే రాజకీయంగా పోరాటం చేయరు. ఓ హీరోయిన్ని తీసుకొచ్చి, ఓ హీరోను తీసుకొచ్చి, ఓ జర్నలిస్టును తీసుకొచ్చి, ఓ లాయర్ను తీసుకొచ్చి, ఓ డాక్టర్ను తీసుకొచ్చి, లేకపోతే ఓ ప్రభుత్వ ఉద్యోగిని తీసుకొచ్చి, ఓ ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరు, లేకపోతే ఓ డ్రైవర్ను, లేకపోతే ఓ వర్కర్ను, లేకపోతే ఇంకెవరో గన్మెన్లో, లేకపోతే ఎవరెవరినో తీసుకొచ్చి రాజకీయాలు చేయకండి. మీకు చేయాలనుకుంటే రాజకీయాన్ని రాజకీయంతోనే చేయరు. కానీ ఇక్కడ ఏంది అంటే వ్యక్తిగత జీవితాలను డ్యామేజ్ చేస్తున్నారు. ఇగో చూడరు, మౌనంగా ఉంటే బలహీనంగా చూస్తున్నారు. పుకార్లు చాలా బాధ కల్పించాయి. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇవే మాటలు మంత్రి కొండాకు నటి రకుల్ ప్రీత్ సింగ్ కౌంటర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పాపం ఈ తల్లిని కూడా ఓ బదనా మామూలుగా చేసిలా, వీళ్ళ రాజకీయాలకు ఈమె కూడా బలైపోయింది. మొత్తానికి కొండా సురేఖపై పరువు నష్టం దావా నాంపల్లి కోర్టును ఆశ్రయించిన అక్కినేని ఫ్యామిలీ క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అభ్యర్థన అంటూ కూడా పక్కా తీసుకుంటాడు. ఎందుకు తీసుకోవద్దు నాగార్జున? ఏం తప్పు చేసిండే నాగార్జున? నాగార్జున బాజాప్తుగా క్రిమినల్ కేసులు చట్టపరంగా వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు అంటే, ఒకటి కొండా సురేఖ గారు రాజకీయంగా ఎన్ని మాట్లాడినా ఏం కాకపోవండి, అది వ్యక్తులకు సంబంధించిన ఇష్యూ అండి. ఇప్పుడు రాజకీయంగా ఏదో ఎన్కన్వెన్షన్ ఉంది, దానికోసం పలానా అమ్మాయి అట్లా ఉండదు కదండి. మన ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు, మనము ఉంటాం, అట్లా చెయ్యరు. అది అసంబద్ధమైన పూర్తి స్థాయిలో కూడా చాలా ఘోరమైన పరిణామం, అది కరెక్ట్ కాదు. అక్కడ విషయం ఏంది అంటే, నేను ఇప్పుడు ఎవరు మన చైతుకు సంబంధించి సామ్కు సంబంధించి వాళ్ళకి సంబంధించిన పూర్తి డాటా నేను తీసుకొచ్చిన. అక్కడ ఏంది, వాళ్ళ వ్యక్తిగతంగా ప్రేమించుకున్నారు, వాళ్ళకు కొన్ని ఇష్యూస్ వచ్చినా విడిపోయి, అది వాళ్ళ వ్యక్తిగత జీవితం. దాన్ని రాజకీయాలకు వృద్ధి, దాన్ని కేటీఆర్కు వృద్ధి, ఇంకోటి ఇంకోటి, ఈ బట్టగాల్సి మీదేసే రాజకీయాలు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎన్ని రోజులు చేస్తుంది అనుకుంటానా? క్రిమినల్ అంటే నాగార్జున చాలా సీరియస్గా ఉన్నాడు. ఆల్రెడీ ఎన్కన్వెన్షన్ ఊడగొడుతుంది కాంగ్రెస్ పార్టీనే. మరి కొండ సురేఖ పార్టీ కాంగ్రెస్ పార్టీనే, ఏ పార్టీ మంత్రి కాంగ్రెస్ పార్టీ మంత్రి, ఈ కోపం ఎట్లుంటుంది అంతే కదా. కొండాపై బగ్గుమన్న ఫిలిం ఇండస్ట్రీ, సెలబ్రిటీలను టార్గెట్ చేయడం సిగ్గుచేటు, సినిమా వాళ్ళపై నీచమైన మాటలు ఆపండి, మా జోలికి వస్తే ఊరుకో, మేము మీ స్థాయికి దిగజారం. సోషల్ మీడియాలో సినీ ప్రముఖుల ఆగ్రహం. ఆఖరికి మెగాస్టార్ చిరంజీవి స్పందించిండు, వెంకటేష్ స్పందించిండు, జూనియర్ ఎన్టీఆర్ స్పందించిండు, మహేష్ బాబు స్పందించిండు. అత్యవసరమైన కూడా మా సమావేశమైంది, భయంకరమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండు. నాకు తెలిసి ఇది పోరాట స్ఫూర్తి అంటే. సినీ ఇండస్ట్రీ ఏకమైంది చూడు, ట్విట్టర్ల మీద ట్విట్టర్లు కూతలు పెడతా ఉంటే నడింట్లో వన్నోనికి కూడా గసగస వణుకుతున్నది. చాలామంది అనుకుంటారు, మీరు ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే ఉంటారు, కేతిరెడ్డి అనుకుంటా, గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ధర్మవరం పెడతాడు. ఇంకా ఏంది అంటే ముఖ్యమంత్రి దగ్గరికి, జగన్ దగ్గరికి అప్పుడు సినిమా వాళ్ళు వెళ్ళినప్పుడు ఇంకా టికెట్ల గురించి మా ముఖ్యమంత్రికి ఎందుకు, మాకేం అవసరం, దాంతో ఏమవుతుంది, దాంతో ఎందుకు చేసిండు అనేది ఒకటి మాట తాను మాట్లాడిన వీడియోలో ఉంటుంది. మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి కేతిరెడ్డి దాంట్లో వీడియోలలో పోరి. నేను ఎందుకు ఈ ఎపిసోడ్ చెప్తున్నా అంటే, ఈరోజు కొండా సురేఖ వల్ల పూర్తి స్థాయిలో బాధ్యతాయుతంగా కాకుండా బాధ్యతను మర్చి, మంత్రి అనే విషయాన్ని మర్చి, ఒక ఎమ్మెల్యే అనే విషయాన్ని మర్చిపోయి ఒక సాధారణమైన వ్యక్తి లెక్క, సాధారణ పౌరుని లెక్క ఏంది అంటే వారు ఇష్టానుసారంగా ఇప్పుడు గ్రామాలలో ఏంది ఉన్న సామాన్యుడు మాట్లాడితే ఎవరు పట్టించుకోరని, ఓ తాగుబోతు మాట్లాడితే ఎవరు పట్టించుకోరు, లేకపోతే ఎవరన్నా ఊరికే మాట్లాడుతూ ఊరికే మాట్లాడుతూ ఉన్నా పట్టించుకోరు. కొన్ని రకాలు ఉంటాయి సెక్టార్స్. కానీ వీరు ఎమ్మెల్యేగా మంత్రిగా బాధ్యతలో ఉండి ఈ విధంగా మాట్లాడడంతో ఇది ఎంత తారాస్థాయికి చేరిందంటే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో నువ్వా నేనా అనే పరిస్థితి వచ్చింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ కొండా సురేఖకు సంబంధించిన ఎపిసోడ్ ఇది ఇంతటితో ఆగుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే నాగార్జునకు సంబంధించి చాలా క్లియర్గా ఉన్నారు. ఇప్పుడు సినిమా వాళ్ళతోని రాజకీయాలు చేయదలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకొక ఏంది అంటే బహుశా మీ అందరికీ గుర్తుండాలి, రేవంత్ రెడ్డి ఎపిసోడ్లో కొన్ని జరిగినాయి. అప్పుడు మా ఏబిఎన్ రాధాకృష్ణ గారు, మా సీనియర్ జర్నలిస్టు, మా సహచరుడు, ఆయన ఓ ఎపిసోడ్ను అర్ధాంతరంగా ఆపేసిండు. మరి ఇప్పుడు ఆ మేడంను కూడా బయటికి తీసుకొచ్చిండ్రు అనుకో, అది ఎక్కడి దాకా పోతుంది? నేను చెప్తున్నా, వ్యక్తిగత జీవితాలు అనేది తారాస్థాయికి పోతుంది. ఇది మంచి పద్ధతి కాదు, మంచి సంస్కృతి కాదు. వీళ్ళు చేయాల్సింది ఏంది? పరిపాలన. 6 గ్యారంటీలు 13 అంశాలు అటకెక్కినాయి. పిచ్చి ఏంటంటే పిచ్చోడి చేతుల రాయి లెక్క పరిపాలన అయిపోయింది. వీళ్ళ మంత్రుల నోటికి హద్దు అదుపు లేకుండా పోయింది. వీళ్ళ మంత్రులు మాట్లాడే భాష ఎవరికీ అర్థమైతలేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు మంత్రులు అంటే కూడా ఎవరికి తెలియని పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణలో పరిపాలనా వ్యవస్థ అనేది కుంటుపడిపోయింది అనేది వాస్తవం. ఏమీ చేయలేక ఏదో ఒక అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నది రేవంత్ సర్కార్. సో ఇప్పటికైనా నేను రిక్వెస్ట్ చేస్తున్న మంత్రి కొండా సురేఖ గారికి, మీరు ఏం చేయరంటే చిన్నగా ఒక మాట చెప్పుర్రి, నేను మాట్లాడిన విషయాలలో ఎవరెవరి మనోభావాలు దెబ్బతిన్నాయో వాళ్ళందరూ కూడా క్షమించండి, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నా అని ఒక్క మాట అంటే అయిపోతుంది. దీన్ని పులి స్టాప్ మీరు పెట్టాలి మేడం, లేకపోతే ఇది ఇంకెక్కడికి వెళ్తుందో తెలుసా? మీరు సమంతాకొకరికే సారీ చెప్తా అంటే కుదరదు కదా. అటు నాగార్జున ఫ్యామిలీ ఎమోషనల్గా దెబ్బతిన్నది, అక్కడ వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అయింది, తనకు సంబంధించిన తెలుసు. ఇటు మరో పక్కన కేటీఆర్కు సంబంధించి ఓ కుటుంబం ఉన్నది, ఆయన ఓ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు. ఈ చెత్త వ్యవహారాలన్నీ మనకెందుకు? ఇప్పుడు ఈయన దవ్వుకుంటా పోతే, మీరు దవ్వుకుంటా పోతే చివరికి ఏమవుతుంది అంటున్నా. రాజకీయాలను చూస్తే సామాన్ చిచ్చి తుతు అనే కాడికి వస్తుంది. మీరు ఈ రాజకీయాలకు గౌరవం ఇవ్వాలి, రాబోయే యువతకు భరోసా ఇవ్వాలి. కానీ మీరే ఇలాంటి రాజకీయాలు చేస్తే ఇక ఎవడు పట్టించుకుంటారు చెప్పుర్రి? నిన్న హరీష్ అన్న మామూలుగా వేసుకోలే, 6 అడుగుల.